చేసినాం. మనిషికి ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకో.
మీరు అన్ని కేవలం కల్పితం చేసిర్రు.
ఆ, మీరు వచ్చి అడగండి.
ఆగు.
ఆ.
కల్పితం వలన డబ్బులు ఇవ్వకుండా చేసిర్రు.
అది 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 సుఖ అది సుఖ మేము తెలుసుకుంటాం కదా.
మీరు.
ఇప్పుడు మీ- మీరు
అందరికీ నమస్కారం. మాది అక్లూర్ గ్రామం. అక్లూర్ గ్రామం వీడీసీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ నుండి ఈరోజు ఆ, ప్రెస్ క్లబ్లో వచ్చి నిన్న ఏదైతే శ్రీ జైడి రత్న వైఫ్ ఆఫ్ జైడి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ నోట్ నిన్న రిలీజ్ చేసిర్రో, అది ఆమె ఏమేం చెప్పిందో ప్రెస్కి అదంతా అవాస్తవం. మేము ఎటువంటి బహిష్కరణ ఆమెకు చెయ్యలేదు. అది అనవసరమైన రాద్ధాంతం సృష్టించి ఒక మన village committee, Aklur village committee మీద లేనిపోని అపోహాలు చెప్పుకుంటూ మా విలేజ్ కమిటీ మీద కాంప్లైంట్లు చేస్తూ ఆమె ఏదైతే ఉన్నదో ఆ సమస్యను పరిష్కరించుకోకుండా అనవసరమైన రాద్ధాంతం సృష్టిస్తూ మేము ఎటువంటి మిషన్లు కానీ ఎటువంటి కిరాణా మార్చెలు బహిష్కరణ అంటే ఏందో ఫస్ట్ ఆమె తెలుసుకోవాలి. బహిష్కరణ అని అంటే విలేజ్లో ఎవరు మాట్లాడకూడదు, విలేజ్లో ఎటువంటి సా కిరాణా మార్కెట్లో సామాన్ ఇవ్వకూడదు, ఆమెకు ఎటువంటి పనులు చేయకూడదు. ఇవన్నీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పెట్టినట్టుంటే దాని మీద మాపై చర్య ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నా. అయితే ఇంకో విషయం, విలేజ్లో ఏదైనా బంధు మేము చేసినాము, ఆమెకు ఇబ్బంది కలగజేసినాము అయితే ఖచ్చితంగా అధికారులు వచ్చి దాన్ని ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుచున్నాం. అనవసరంగా ఒక విలేజ్లో ఉంటూ విలేజ్ వీడీసీ కమిటీ మీద రాద్ధాంతం చేయడము, దాని లేనిపోని కథలు అందరి పేర్లు రాయించి అనవసరమైన కలహాలు సృష్టించడం ఇది కరెక్ట్ కాదు, సరైన పద్ధతి కాదు. దయచేసి అధికారులు వచ్చి మా విలేజ్లో ఆమెకు కుల బహిష్కరణ కానీ ఇంకా ఏ బహిష్కరణ కానీ మేము ఏదైనా వీడీసీ నుంచి చేస్తే మీరు వచ్చి ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా మాపై చర్య తీసుకోగలరని చెప్పేసి మా వీడీసీ నలభై ఎనిమిది మందికి అధ్యక్షుడిగా నేను ఉన్నా, నలభై ఎనిమిది మంది నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. ఆమెకు ఎటువంటి ఇబ్బంది మేము కలిగజేసినా మేము నేరస్తులమే, ఖచ్చితంగా మాపై చర్య తీసుకోవాలి. లేకుంటే లేనిపోని కలహాలు మా మీద సృష్టించి ఆమె వీడీసీ మీద ఏదైతే అపోహాలు లేనిపోని నిందలు వేస్తున్నదో ఆమె పైకి కూడా మీరు మా మా తరపు నుంచి చర్య తీసుకోగలరని ఈ విధంగా ఈ రోజు నుంచి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే, జైడి నాగధర్ రెడ్డి అని చెప్పేసి నేను బీడీసీ కమిటీ నలభై ఎనిమిది మందికి ప్రెసిడెంట్గా ఉన్నా, నేను ఒక మాట మాట్లాడుతున్నా అని చెప్పేసి నాకు ఒక ముప్పై వేల రూపాయలు ఇస్తా, ఆమెకు వేరే అతను సా మన గంగం సాగర్ రెడ్డికి అన్యాయం చేయు, మా మా వదినకు రత్న అనే జైడి శ్రీధర్ రెడ్డి వాళ్ళకు అన్యాయంగా మాట్లాడి ఏదైతే ఒక ఆరు లక్షల తగాదా వచ్చింది వాళ్ళకు, ఈ జైడి శ్రీధర్ రెడ్డి అనేట అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యా ఇప్పుడు ఒక ల్యాండ్ ఏదైందే ఇద్దరి నుంచి మార్పిడి జరిగింది. అతను ఒక దగ్గర ఒక అతని దగ్గర కొన్నాడు, ఒక ఆయనకు విక్రయించిండు, ఇంకో దగ్గర నుంచి కొని కూడా గంగం సాగర్ రెడ్డికి విక్రయించడం జరిగింది. గంగం సాగర్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. పదహారు లక్షలు ఏదైతే శ్రీధర్ రెడ్డి బతుకుండగా చెల్లించిండో, శ్రీధర్ రెడ్డి కొన్ని అనూన్య కారణాల వల్ల హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. అయితే ఆయన ఏదైతే సంపాదించిన ఆస్తి ఉన్నది ఆమె అనుభవిస్తున్నది. ఏదైతే ఈయన భూములు అమ్మిండో కమిషన్ ఆల్సో కమిషన్ కూడా ఆమె తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే అచ్చటి తీసుకుంటుంది, కట్టేటి మాత్రం కట్టడం లేదు. ఈ విషయంలో మా దగ్గరికి కంప్లైంట్ రావడం జరిగింది. దాన్ని ముగ్గురిని బాధితులుగా చేసి ముగ్గురికి కూడా న్యాయం చేస్తామని చెప్పినాము. ఈమె అనవసరంగా ఆ ఆరు లక్షలు కట్టకుండా ఆ ఆరు లక్షలు సాగర్ రెడ్డికి, గంగం సాగర్ రెడ్డికి ముంచేద్దామన్న తాపత్రయంతో ఈ జైడి నాగధర్ రెడ్డి అసలే రూపాయి ఇచ్చేయలేదు వదిన అన్న ఉద్దేశంతో ఇవన్నీ కథలను చేసి ఊరికి ఊరు కాలితే హనుమల్లు బయట అన్నట్టు ఇవాళ ఊరు నుంచి మార్పిడి చేసి ఆర్మూర్లో ఉంటూ మా అక్లూర్ గ్రామాన్ని సర్వనాశనం చేస్తున్న చరిత్ర జైడి నాగధర్ రెడ్డి అని నేను ఈ విధంగా పత్రికా విలేకరులకు తెలియజేయడం జరుగుతున్నది. ఇవాళ నువ్వు ఊర్లే ఎందుకు ఊర్ల నుంచి పోయి ఇవన్నీ ఊర్లే స్విచ్లు ఎందుకు పెడుతున్నావు? ఇవాళ నీకు ఎవరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు? నువ్వు ఒక కేవలం ఒక బీఆర్ఎస్ మండల ప్రెసిడెంట్ అని చెప్పేసి నువ్వు ఇవాళ ఒక సిఐ గారు చెప్పినా వినడం లేదు, ఎస్ఐ గారు చెప్పినా వినడం లేదు, నువ్వు ఊరినందరినీ ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నావు అన్నదాన్ని ఈ విధంగా నేను ఆయన నాగధర్ రెడ్డిని ప్రశ్నిస్తూ, ఈ దీంట్లో మాత్రం వీడీసీది ఎటువంటి తప్పు లేదు. నిన్న మమ్మల్ని అధికారులు కూడా పిలిచారు, గిట్ల గిట్ల కదా అంటే ఈ విషయం గిట్ల అయిన సార్ వీళ్ళు ముగ్గురి తప్పే ఉన్నది. ఈ ముగ్గురు కలిసి ఇప్పుడు ప్రతి విలేజ్లో జరిగేదే మా విలేజ్లో జరుగుతున్నది సార్, లేదంటే ఈ వీడీసీ వ్యవస్థనే మొత్తం రద్దు చేయండి, ఈ వీడీసీ ఉన్నంత సేపు ఇదే ఉంటుంది సార్. మా మన కేవలం మా అక్లూరులో ఒక దళిత వినయ్ అని చెప్పేసి అతని భూములు లాక్కొని వీడీసీ ఒక రెండు సంవత్సరాల క్రితం వీడీసీ దాంట్లో ప్రధాన సూత్ర పాత్రధారి నాగధర్ రెడ్డి ఉన్న భూమి దళితుని భూమి అమ్మిపిచ్చి అతని భూమి అమ్మిపిచ్చి బాకులన్నీ గడిపించుకున్నప్పుడు ఎటువంటి నీ పెత్తనం అని చెప్పేసి నేను ఈ విధంగా నేను ప్రశ్నిస్తున్నా. నాగధర్ రెడ్డి, ఇవాళ నువ్వు పెత్తనం చేసి పెద్ద స్థలం చేస్తే దళితులకు అన్యాయం చేస్తావు, అగ్రవర్ణాలకు న్యాయం చేస్తావా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఖచ్చితంగా ఇది ఏదున్నా క్లియర్ చేసుకొని ఊరును సస్యశ్యామలంగా ఉంచుతావా, ఊరుకు అగ్గిదగా పెడతావా నాగధర్ రెడ్డి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఈ నాగధర్ రెడ్డికి ఇంత సపోర్ట్ ఏంది మాకంటున్నారు. ఇలా నాగధర్ చెప్పినట్టే, నాగధర్ రెడ్డి చెప్పినట్టే అధికారులు అందరు వింటున్నారు. ఇలా వీడీసీ గురించి మాట్లాడుతున్నారు. ఇలా వీడీసీ మేము ఏమన్యాయం చేసినాం, మీరు అధికారులు రండి, అధికారులు వచ్చి ఎంక్వైరీ చేయండి, దీంట్లో ఎవరి తప్పు ఏమున్నది, వీడీసీ తప్పు ఉంటే నలభై ఎనిమిది మందిపై చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈ మధ్య అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యా మేము వీడీసీ ఏ ఊర్లో అయితే ఏదో ఉన్నదో, మోతలు ఏది నడుస్తుందో, చేంగాలు ఏది నడుస్తుందో, బడభీమాలు ఏది నడుస్తుందో అదే వీడీసీ నడుస్తుంది. ఇవాళ వీడీసీ వ్యవస్థను బంద్ చేస్తే మొత్తం బంద్ చేయండి. కాకపోతే ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం అనేది ఈ వీడీసీ వ్యవస్థ నుంచి కానీ ఇంకో వ్యవస్థ నుంచి కానీ మనకు అంబేద్కర్ రాజ్యాంగం రాసింది ఈ విధంగా కాదు అని చెప్పేసి నేను ఈ విధంగా మీ అందరి పత్రికా విలేకరులందరికీ చేతులెత్తి చెప్తున్నాను. నా మేము మాత్రం ఎటువంటి బహిష్కరణ, ఎటువంటి ఒక భర్త లేని భార్యకు మేము ఎటువంటి ఆమెకు అన్యాయం చేయదలుచుకోలేము. ఎందుకంటే మేము కూడా గ్రామంలో ఉంటున్నాం, అన్నమే తింటున్నాం, గడ్డి తినడం లేదు. సోదరులారా దయచేసి ఆలోచించురి. మన దళితులకు ఒక న్యాయము, అగ్రవర్ణాలకు ఒక న్యాయమా? ఇది కరెక్ట్ కాదు. అమ్మా రత్నమ్మ గారు, మీ భర్త సంపాదించిన ఇంట్లో ఉంటున్నావు, ఆయన సంపాదించి పెట్టిన ఇరవై లక్షల కారు అమ్ముకున్నావు, అవి ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పేసి నేను అడుగుతున్నా. రూఫ్ మీద అందరి ఇళ్ళల్లో రూఫ్ మీద ఎవరికైనా టైల్స్ ఉన్నాయా సోదరులారా? అతను రూఫ్ మీద మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు కట్టి సాగారెడ్డి పైసలతోనే ఆ ఫ్లోర్ను నిర్మించి ఇవన్నీ సాగారెడ్డిని అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్టో రత్నవ్వ, నువ్వు నీ ఆత్మ నీ నీ మనసాక్షిగా నువ్వు ఒట్టేసుకొని నువ్వు చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను. అనవసరమైన రాద్ధాంతం సృష్టించి అనవసరమైన రాద్ధాంతం సృష్టించి వీడీసీ వారిపై నువ్వు ఇవాళ చేసిన అభియోగాలు ఏవైతున్నాయో అవి అంతా అబద్ధం. మీరు ప్లీజ్ దయచేసి అధికారులు వచ్చి ఎంక్వైరీ చేయగలరు.